ఇదేంటనుకుంటున్నారా? మామిడి తాండ్ర కాదు ఇది. మామిడి తాండ్రలానే ఉంటుంది కానీ మామిడి తాండ్ర కాదు. తాటికాయ నుంచి తీస్తారు కదా గుజ్జు, ఆ తాండ్ర. చిరు చేదుగా ఉంటుంది కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. 1200 రూపాయల కిలో చెప్పాడు, ఏం తగ్గించలేదు. అమలాపురం నుంచి తీసుకొచ్చాడు ఒకతను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి పిక్లో. రియల్గా అంటే ఏమో నాకు మీకు దొరుకుతుందో లేదో తెలియదు. మామిడి తాండ్ర ఎలా అయితే చేప మీద వేసి గుజ్జు తీసి ఎండపెడతారో ఇది కూడా అలాగే అనమాట. కానీ ఫ్లేవర్ మాత్రం ఒరిజినల్ ఫ్లేవర్ సూపర్ అబ్బా. తింటూ ఉంటే నోట్లో నీళ్ళు ఇలా వస్తున్నాయి. కానీ కొంచెం చేదు ఉంటుంది. పండిన వేపకాయ ఎలా చేదుగా ఉంటుందో ఇది కూడా కొంచెం చేదు ఉంటుంది అంతే. ఒక్కసారి దొరికితే ట్రై చేయండి, జీవితంలో వదిలిపెట్టరు. ఎస్, రియల్గా. ఓకే, అందరికీ good afternoon, happy Sunday. Lunch అయిపోయిందా? నేనైతే ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, మరి మళ్ళీ కలుద్దాం. బాయ్.